త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించిన ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి ప్రభుత్వ సలహాదారు ఎ.పి. జితేందర్ రెడ్డి మంగళవారం జిల్లా కేంద్రంలోని సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో మంగళవారం తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి ప్రభుత్వ సలహాదారు క్రీడా వ్యవహారాల ఎ.పి. జితేందర్ రెడ్డి పోలీసులు గౌరవంగా వందనంతో జిల్లా యంత్రాంగం తరపున ఘన స్వాగతం పలికారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి క్రీడా వ్యవహారాల సలహాదారు ఎ.పి. జితేందర్ రెడ్డి మాట్లాడుతూ,
మాట్లాడకు, నేను అడుగుతాను, ఏం మాట్లాడు?
Hello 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 hello. గౌరవ ముఖ్య అతిథివర్యులు శ్రీ ఎ.పి. జితేందర్ రెడ్డి గారు, ప్రత్యేక ప్రతినిధి, ఢిల్లీ, న్యూఢిల్లీ మరియు ప్రభుత్వ సలహాదారు క్రీడా వ్యవహారాలు గారు మరియు స్థానిక శాసనసభ్యులు బండ్ల కృష్ణ విజయుడు గారు, అలంపూర్ శాసనసభ్యులు, గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు మరియు మిగతా జిల్లా అధికారులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి మేము తెలంగాణ ప్రజా పరిపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఒక్కటైన చేతనం జయ జయ హే తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై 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 జై తెలంగాణ. గొప్ప వెలుగే చార్మినార్ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. జనజీవన్ కావలీలు జాలువార్ కవి గాయక వైతాళిక కలలామ.
మంజీరాలు, కలలా మంజీరాలు, కలలా మంజీరాలు. వేల కొలదిగా వీరు నీల కొరిగిపోతేనేమి, కొరిగిపోతేనేమి శ్రమయాగం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై. ఆడుతూ సాహసాలు కొనియాడుతూ, సాహసాలు కొనియాడుతూ, ఊరూరా పాటలైన మీరసాబు వీరగాథ, వీరసాబు వీరగాథ.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.